సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే ఇగో మటన్ షాప్ పెట్టినా ఆయన ఇగో అన్నది మటన్ షాప్. ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయర్రి, ఆర్డర్ ఆన్లైన్లో పంపిస్తా డైరెక్ట్. అందులో రమ్మన్నాడు ఆడు, వాళ్ళు ఇల్లు ఇటు ఉంది. ఆ నెక్కించుకొని ఇప్పుడు ఆడు ఎటు పోదామంటాడు కిరాయి. ఏమో మంచిర్యాలో నిర్మలో విర్మలో అన్నాడు, మనం ఎన్నడు పోలే.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇక దోస్తుగాళ్ళకి కిరాయి పోదామంటే భయం అనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళు పైసలు ఇయ్యరు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
మనము ఆయనకు అవసరం ఉన్నప్పుడు పోవాలి, మనకు అవసరం ఉన్నప్పుడు అడతారు. నాకు నువ్వు నీకు నేను అన్నట్టు ఇలా తీసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇక మొత్తానికైతే మనోజ్ గారు దుబాయ్ తీసుకొచ్చిండు నన్ను. ఈ రోడ్లు చూడుర్రి, కథ చూడుర్రా, గటు చూడుర్రి, ఇక బిల్డింగ్లు
ఏం చేద్దామంటావు మరి?
ఏందో ఏమో రా. ఈ బైపాస్ చూస్తే నాకైతే హైదరాబాద్ పోయినట్టు అనిపిస్తుంది. వీలుకునేదేమో నాకైతే ఈ రోడ్లు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే ఇగో మటన్ షాప్ పెట్టినా. ఇక మటన్ షాప్ పెట్టి మటన్ అమ్ముకుంటానా. ఏ జోక్ చేసినా కానీ ఇక మా దోస్తుగానికి కిరాయి పోతున్నా అన్నమాట.
ఏం చేద్దామంటావు మరి?
ఇక చూసిరు ఆ తమ్నీళ్ళ, అరే తమ్నీళ్ళు పెట్టి ఆ తమ్నీళ్ళ గట్ల పెట్టి గిట్ల చెప్తాండే ఏంది అనుకున్నారు.
కచరా నా కొడక.
లేదు, మా దోస్తుగానికి కిరాయి పోతానా, ఇగో వాళ్ళ ఇల్లు ఈ సందులు అన్నట్టు. ఈ మటన్ షాప్ కాడ ఆగిన, ఇగో అన్నది మటన్ షాప్. ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయర్రి, ఆర్డర్ ఆన్లైన్లో పంపిస్తా డైరెక్ట్.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అవునా, ఆన్లైన్ డైరెక్ట్ 10 రూపాయలు తక్కువ. సో ఈ సందులో రమ్మన్నాడు ఆడు, వాళ్ళ ఇల్లు ఇటు ఉంది. ఆ నెక్కించుకొని ఇప్పుడు ఆడు ఎటు పోదామంటాడు కిరాయి. ఏమో మంచిర్యాలో నిర్మలో విర్మలో అన్నాడు, మనం ఎన్నడు పోలే. సరే పోదాం. ఇక దోస్తుగాళ్ళకి కిరాయి పోదామంటే భయం అనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళు పైసలు ఇయ్యరు. చూద్దాం మరి మనోజ్ గాడు మన జాన్ జిగిరి వాడు పైసలు ఇస్తాడా, డీజిల్ పోపిస్తాడా, వాడు ఏదన్నా కానీ మనం వినుడే. ఏ దోస్తాను లెక్కలు అదంతా కామన్, ఏమంటారు? సరే పోదు పోదాం. వాడు ఎట్లా అంటే అట్లా ఇచ్చే లేకపోతే లేదు. కానీ వాడు మనకు కూడా పాపం అవసరం, మనము వానికి అవసరం ఉన్నప్పుడు పోవాలి, మనకు అవసరం ఉన్నప్పుడు అడతారు. నాకు నువ్వు నీకు నేను అన్నట్టు ఇలా తీసుకోవాలి. సో మనం అయితే తల్లి ఇంటికి పోదాం పారి, వాడు ఫోన్ చేసిండు రమ్మని. ఇగో ఈడే మా దోస్తు గాడు మనోజ్. ఎంత మా ఎప్పుడు రమ్మన్నావు, ఎప్పుడు పోదాం, ఎటు పోదాం?
రమ్మని నువ్వు వచ్చినా ఏడు పోదాం రా అయ్యా. ఎటు పోవుడు మామ కిరాయి అని చెప్పంటే నిర్మల్ పోవాలిరా, టైల్స్ తీసుకురావాలి, మొన్న తీసుకొచ్చినాం కానీ అవి సరిపోలే, ఇక మనం మళ్ళీ పోయి కొన్ని తీసుకురావాలి అని చెప్పి అన్నాడు. ఇక దానికన్నా ముందు ఒకసారి ఇల్లు చూద్దురా అని చెప్పి వాళ్ళ ఇల్లు చూపించిండు. ఇక ఇది దేవుని గుడి, అండ్ 2 రూమ్స్, ఒక కిచెన్, ఒక హాలు, అటాచ్ బాత్రూమ్ అన్నమాట. అటాచ్ బాత్రూమ్కి ఇక టైల్స్ వేయించుకుంటున్నాడు మంచిగా డిజైను. ఇక ఆల్రెడీ వేసిరు కదా మామ అంటే ఇది ఇంతకుముందు నేను తీసుకొచ్చిండ్రా, ఇప్పుడు అరిపోలే, కొన్ని అరిపోలే, ఇంకా బయట ఇంకో బాత్రూమ్ ఉంది, ఇంకో రూమ్ ఇంకో అటాచ్ బాత్రూమ్ ఉంది, మనం ఆవిడికి టైల్స్ పట్టుకురావాలి అని చెప్పి అని అన్నాడు. అయితే వీడు 2 అంతరాల బిల్డింగ్ కడుతున్నా అన్నాడు. ఇది ఫస్ట్ ఫ్లోరు, మీద సెకండ్ ఫ్లోర్ కూడా ఉంది. మామ రెండు వేయించుతున్నారు అంటే ఇక ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఫస్ట్ ఫ్లోర్ అయితే వేయించుకుంటున్నారా, సెకండ్ ఫ్లోర్ ఇక తర్వాత. ఇప్పటికి కొంచెం అప్పు ఎక్కువ అయింది, ఇక మనం అయితే టైల్స్ పట్టుకుని వద్దాం పా అని చెప్పి అని అన్నాడు. మీది ఇంకో ఫ్లోర్ ఉందారా?
మొత్తం రూములు కాలే కానీ ఓన్లీ బాత్రూమ్ ఫంక్షన్ అయినప్పుడు ఏదైనా అయినప్పుడు యూజ్ చేసుకోవచ్చు.
ఆహా అచ్చా, ఇప్పుడు 2 అంతరాలు అన్నట్టుగా.
రెండు అంతరాలు.
ఆయన నువ్వు గ్రేట్ రామ్మోదర్. సో మొత్తానికైతే జగిత్యాల నుంచి రైకల దాకా అయితే వచ్చినాం. ఇక మావాడు ఉండి టిఫిన్ చేద్దాం దారా, అన్నమేం తినలే ఇంటికాడ అని చెప్పండి.
మరి ఆకలి అవుతుంది, ఏం చేస్తాం?
ఘోరంగా ఆకలి అవుతుంది ఇవాళ, నేను అన్నం కూడా తినలే. ఎప్పుడైనా అన్నం తిని వెళ్తుంటారా? ఇవాళ మొత్తం ఇక టిఫిన్ చేసి వెళ్దాంపా. ఇక దోస్తాన్ దోస్తు కోసం.
దోశ.
దోశనా? సరే దోశ తిందాం పని మరి.
రెండు దోశ.
ఇక జగిత్యాల నుంచి రాయికల్ దాకా 30 కిలోమీటర్లు. ఇక రాయికల్ వచ్చిన తర్వాత ఆకలి అవుతుందని చెప్పి టిఫిన్ చేసినాం. టిఫిన్ చేసి ఇక అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ చేసినాం జర్నీ. అమ్మని ఘోరంగా అప్పుడు వెళ్తే మళ్ళీ మర్చిపోతున్నా, బాగా దూరం వచ్చినాం. ఇప్పటికి 3 గంటల, 3 గంటల నుంచి నాన్ స్టాప్ పంపితే ఇక్కడ ఇది ఏదో ఏ ఊరో కూడా తెలియదు. ఫస్ట్ టైం ఇటు వచ్చుడు నిర్మల్ సైడు. ఇంకా లాస్ట్కి అయితే ఒక దగ్గర బంక్ ఉంది. అటు మా ఇంటికాడ ఊహించిన డీజిల్ 200ది ఇక్కడ దాకా వచ్చింది. న్యూస్ వాంగి అది ఏందో ఏందో బస్ స్టాండ్ పేరు. మొత్తానికైతే ఇక్కడ ఒక బంక్ ఉంది. ఈ బంకులో డీజిల్ పోయించుకుంటే కొంచెం సేవ్ అవుతాం. మొత్తం జంగల్ ఏరియా, ఓ బంకులు లేవు, బాగా దూరం. ఏమేంద్రా మనది గిరాయి, నువ్వు బంకులో పని చేస్తానవా?
డీజిల్ అయిపోయింది,
ఇంకా
ఘోరం అవుతుండే.
ఘోరం అయితే లేక
పెట్రోల్ లేదంట, డీజిల్ లేదంటే గిట్ట మనం ఇండే మందు.
ఈయన ఆటో ఈయన మనం ఈయన మన పని ఈ పరిచన. మళ్ళీ ఈ ఇక్కడికి ట్యాంక్ వచ్చేదాకా ఉంది మనం.
మరి
ఆ ట్యాంక్ ఎప్పుడు వచ్చినావు? 2 రోజులు వారం. ఏంది మనోజు నన్ను ఎటు తీసుకొచ్చినావు? రోడ్లు మొత్తం రేంజ్లు ఉన్నాయి, నాకు ఏం అర్థం అవుతుంది ఆ రోడ్లు కూడా. ఆ తొవ్వయోడు మొత్తానికైతే నిర్మల్ తీసుకొచ్చినావు. ఏది మన ఆఫీసు?
ఇక ఇదే.
ఇదేనా హిందుస్థాన్ ట్రేడర్స్? చలో బా.
మెటీరియల్ మొత్తం అంటే ఏంది?
అంతేనా? బాగా తక్కువ తక్కువ రేటా?
తక్కువ రేట్.
ఇవన్నీ ఉన్నాయి డ్రాంపులు, ఒకటి పడకపోతా ఆటోలో వేసిన పడ్డది అది.
గోదాం చూస్తే చచ్చిపోతారు. గోదాం పెద్దగా ఉంటుంది.
గోదాంలో బాగుంటాయి కదా. ఇక లోపలికి పోయిన తర్వాత ఎవరు బిజీలో వాళ్ళే ఉన్నారు. ఇక మనోజ్ గాడు ఆ టైల్స్ అన్నకు ఫోన్ చేసి, అదే ఇల్లు టైల్స్ ఎత్తారు కదా, వాళ్ళకి ఫోన్ చేసి అన్న ఎన్ని తీసుకోవాలి, ఎంతవరకు తీసుకోవాలి అని చెప్పి మాట్లాడి, ఒక ఇన్ని తీసుకో అని చెప్పి అన్న తర్వాత అవి డిజైను వాళ్ళతో మాట్లాడి బిల్లు కట్టి రిసిప్ట్ అయితే తీసుకున్నాం. అది తీసుకొని గోదాంలోకి పోవాలట. గోదాంలోకి పోతే ఇక వాళ్ళు మనకు ఆటోలు నింపుతారు, తీసుకొని పోవుడే. ఏది టైల్స్? టైల్స్ పేపర్
బిల్లు లోడ్ చేసుకోడే.
లోడ్ చేసుకోడా కదా మరి. అంత దూరం నుంచి పేపర్ కోసం వచ్చినట్టుంది వ్యవస్థ.
అదే అదే పని కానీ ఎట్లా మరి?
ఏడున్నారా టైల్స్ ఏడుకోలు?
ఇగో గోదాం కోవద్దా? గోదాంలు ఉన్నాయి.
అంటే ఇప్పుడు మనం ఇక్కడ బిల్లు కట్టి పేపర్ తీసుకుపోడేనా?
తీసుకపోడే.
ఈ పేపర్ ఆడ ఇస్తే మనకు ఆ టైల్స్ ఇస్తారు అన్నట్టు.
నాకంతే.
చలో బాగా బాయ్.
ఎండ సుతా చంపుతుంది
అమ్ముతాంది ఇప్పుడు వెళ్ళింది లోపలి ఇవ్వరాక చల్లగా ఏసీలు ఉన్నాం.
ఇప్పుడు బయటకు వచ్చే వరకు ధూళి తీరుతుంది.
ఇక చల్లగా ఉండి ఎండ తెరిస్తే వేరే ఉంటుంది కథ. చలో. సో మనోడు అక్కడ అది ఆఫీస్ లెక్క అన్నట్టు అక్కడ సెలెక్షన్ చేసుకొని బిల్లు కట్టి రిసిప్ట్ ఇస్తే ఈ గోదాంలోకి వచ్చి తీసుకోవాలన్నమాట. ఇదే మొత్తం గోదాం చూడుర్రి చూపిస్తా. కర్రీ అనేది ఫీస్ ఆల్మోస్ట్ జీడిగింజ అయింది. మరి తిరుగుడుగా ఎట్లా ఏమో కానీ సరే కలర్ది ఏముంది, ఎప్పుడంటే అప్పుడు మారుద్ది. వీడియో ఇంపార్టెంట్, ఎంటర్టైన్మెంట్ ఇంపార్టెంట్. ఇల్లేముందిరా బొక్క ఎంటర్టైన్మెంట్ అంటారా? అంటే నా కోసం చూస్తారని నాకు తెలుసు. Thank you so much మీ ప్రేమ అభిమానానికి. సరే మనం ఇంకా చాలా మాట్లాడుకుందాం, చాలా దూరం ప్రయాణం ఉంది కాబట్టి ఇప్పుడైతే చూడు రిగోదాం. ఎక్కిరన్నా మాది ఎక్కిర్రే, బాగా దూరం పోవాలి.
अरे तुम्हारे पूरे उल्टे काम ऐसा नको करो जी। मैं 50 बक्सा है तो तुमको 10 बक्सा कम बताओ, क्यों बोलो तो ये पूरा ये फुट जाते।
అన్న బాగా దూరం పోవాలి, లోడు కొద్ది జల్ది ఎక్కిరే, మీ దండం పెడతా అన్నందుకు మనోజ్ గాని కుక్కని తిట్టినాడు తిట్టుతాను హిందీలా. <laughs> జస్ట్ జోక్ చేసిన. ఇక వాళ్ళేదో హిందీలో మాట్లాడుకున్నారు. ఇక మనోజ్ గారు అన్న బాగా దూరం పోవాలి, కొద్దిగా లోడు జల్ది ఎక్కియరు అన్నాక పాపం ఇక టకా టకా ఎక్కిచ్చారు. అసలే తప్పిపోయి తప్పిపోయి రోడ్లు లెంకుంటూ లెంకుంటూ వచ్చినాం. చీకటి కాకముందు చేతులు పడితే సేఫ్, చీకటి అయింది అనుకో మళ్ళీ తప్పి దారి అస్సాం ఒడిస్సా ఆ దారిలోకి వెళ్ళిపోతాం, బార్డర్లోకి మహారాష్ట్రకి వెళ్ళిపోవడే డైరెక్ట్.
మహారాష్ట్రకి వెళ్ళిపోడు.
అన్నీ అవే గోదాములు. వాస్తవానికి మొత్తం తుప్పలు తప్పిపోయి తప్పిపోయి వచ్చినాం. నేను ఇంత దూరం రాని రాకపోదు కానీ ఇక మావాడు ఇల్లు కట్టుకుంటాడు, హెయిర్ బస్ కావాలని వచ్చా,
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
హెయిర్ బస్ కావాలని వచ్చా, కావాలంటే
ఎయిర్ బాల్స్ కాదురా అయ్యా, మార్బుల్స్ మార్బుల్స్.
ఏంది ఏంది మార్బల్స్ కదా ఏదో మార్బల్స్ ఎయిర్ బాల్స్ అంతా గట్టే పోతుంది బాల్స్.
అంతా గవే బల్స్ అంటావులే.
ఇక అంతే వేసుకొని పోదాం, లేకపోతే నైట్ అయితే తప్పిదార్థం.
వెళ్ళి పోవాలి, అయిపోయింది. ఇంకేంది, ఇంకో 4 బాక్సులు నించుతా అయిపోయింది.
ఇంకేం అంతేనా? పీక ఉండదు. ఫోటో ఫోటో లాగా బాయ్, ఫోటో వేసుకో ఒకటి, ఫోటో కొట్టుకో, అన్ని కొట్టుకో, నన్ను కొట్టుకో, మార్బల్స్ని కొట్టుకో, ఆటోని కొట్టుకో, అన్నిటిని కొట్టుకో.
अरे बस ना जल्दी ये जितने थे डाल दे, 10 रुपए दे। कहाँ है जी इम्तियाज भाई? ये बॉक्स
ఇవేంటి రా ఉప్పు ప్యాకెట్లు? అవి మనకు ఉన్నాయి రా, దొరుకుతాయి. ఏంటిరా అవి?
ఉప్పు కాదు, సిమెంట్ ప్యాకెట్.
సిమెంట్ ప్యాకెట్లా? ఏం మరి ఉప్పు ఎందుకు మరి ఆడ దొరుకుతాయి చేసాలి. ఏమైంది మనోజ్? లెక్కలో పెద్ద బొక్కు ఉందా? టెల్ మీ, మాట్లాడతా, ఎంత పెద్దలతో నేను మాట్లాడతా. వాళ్ళ లెక్కలల్లో బొక్కు ఉంటుంది కానీ మన లెక్కలల్లో బొక్కు ఉంటుంది అంటాడు మనోజ్.
పెద్దదే బొక్కుంది.
వచ్చేటప్పుడు రైకలు ఇటుకల మీదకి వెళ్ళి వచ్చినాం. ఇక పోయేటప్పుడు కూడా అట్నే పోదాం అంటే అద్దురా అంతా మూలలు బాగున్నాయి, చౌరస్తలు బాగున్నాయి. ఇక వచ్చేటప్పుడే కన్ఫ్యూజ్ అయినాం. ఇక ఆర్మూర్ రూట్ పోతే చక్కగా పోవచ్చు బైపాస్ అని చెప్పి అన్నాడు. ఇక మరి పెద్ద రోడ్లను బైపాస్ వీటిని ఏమంటారు నాకు కూడా అంత ఐడియా లేదు, కానీ చదువుకున్నది 3వ తరగతి బార్డర్ పాస్. సో ఇక ఆర్మూర్ సైడ్ బైపాస్ ఎక్కినాం. ఇక పెద్ద పెద్ద రోడ్లు, అమ్మతో ఎన్న నడపలే అసలు రోడ్ల మీద. కానీ రోడ్లు మంచిగా ప్రశాంతంగా ఉన్నాయి, ట్రాఫిక్ లేదు, ఏం లేదు. మా లోకల్లో బాగా డేంజరు, మొత్తం ట్రాఫికే. కానీ ఇది ఆహా అనిపించింది. కానీ ఇక ఫస్ట్ టైం నడుపుతాను, కానీ ఎటు పోతానో అర్థమైతే లేదు. ఆర్మూర్ అయితే పక్క ఆర్మూర్ పోతున్నాం. ఇక మావాడు మ్యాప్ కొట్టిండు, మరి మ్యాప్ కొట్టిండు అది ఎటు తీసుకుపోతుందో ఏం అర్థం అవుతలేదు. ఇంకా ఈడు ఇక మామ చక్క ఒకటితో అన్నాడు, ఈయన కూడా తెలుస్తలేదు రోడ్ ఎక్కినాక ఎటు ఎక్కుతున్నాం ఎటు దిగుతున్నాం. ఇక ఏదో మ్యాప్ పట్టుకుని అటు ఇటు దానిలాడైతే పోతున్నాం ఇట్లా. అరే మన నిజం చెప్పురా, నన్ను ఎటు తీసుకుపోతున్నావురా? 2 గంటలు లంజోడు కొంచెం బైపాస్ ఎక్కినాం, ఇక దిగుతలేము ఆగ దిగుతలేము, ఏంది వ్యవస్థ ఏంది?
అట్లా ఉంటుంది మరి మనతో ప్రయాణం అంటే.
నిర్మల్ కాడ నుంచి మళ్ళీ రైకల్ రూట్లు ఏం పోతాం అని చెప్పి ఆర్మూరు రూట్లు వస్తే ఆర్మూరు కాదు ఈ బైపాస్ దిగుతలేము. ఇంకా ఆరు డిచ్చి పల్లాట 21 ఏందో ఏమో రా. ఈ బైపాస్ దిగితే నాకైతే హైదరాబాద్ పోయినట్టు అనిపిస్తుంది. బిల్కులే తెలియదు నాకైతే ఈ రూట్లు. ఆ మ్యాపే చెప్పాలి ఇక, నువ్వు మ్యాప్ చూస్తాను అది మనల్ని ఏ జంగలికి తీసుకుపోయి జంగలికి తీసుకుపోతుంది, ఈ సిటీకే తీసుకుపోతుంది. ఎంత పెద్ద హైవే చూడు. ఈ అమ్మా 2 గంటల ఇదే ప్రయాణం.
అరే నాని ఆగురా, అక్కడ రైటు.
అరే ఈ దగ్గర దగ్గర అంటాను.
అరే అక్కడ రైటు, మళ్ళీ యూటర్న్ తీసుకోవాలా మనం.
యూటర్న్ అట, ఈ యూటర్న్ పోందర పోను, ఇంకెప్పుడు దిగుతావు రా యూటర్న్?
ఆడ మిస్ అయినావు రా, ఆడ మిస్ అయినావు ముంగల వెనుక.
ఏడ మిస్ అయినా ఓర్రి వెనుక కూడా రాంజోడుకుంది. ఇదేం కథ, ఇక్కడ ముంగట ఉందారా?
ఉంది కాడ, అక్కడ ఇక్కడ ఉంది.
అబ్బాయి
వీడియో తీసుకుంటే ఆయన రోడ్డు ఓడగొట్టిండు.
మళ్ళీ వెనక పోవాలి.
మీ కథ వేరే ఉంది పోయి అమ్మ. అంటే మేము రెగ్యులర్గా వచ్చేటోళ్ళం కాదు. ఆడ సెల్ఫ్ బయట వండేటోడు, నేనా లోకల్ గిరగిర తిరిగేటోడిని. ఇక మొన్న ఇక ఎప్పుడు ఇక టిప్పర్లు లారీలు పట్టుకుని వచ్చేటోళ్ళకి అయితే ఏర్పాటు, ఇంకా లాంగ్ కిరాయిలు పోయేటోళ్ళకి అయితే ఏర్పాటు. మనం ఏది మనం జగిత్యాల జిల్లానే దాటిపోతుంది. ఇక ఈ వేరే జిల్లాల గురించి మనకేం తెలుస్తుంది. సరే పా, యూటర్ని తీసుకుందాం ఇక గిడ. హాయ్ ఫ్రెండ్స్, ఇక మొత్తానికైతే మనోజ్ గారు దుబాయ్ తీసుకొచ్చిండు నన్ను. ఈ రోడ్లు చూడుర్రి, కథ చూడుర్రా, గటు చూడుర్రి ఇక బిల్డింగ్లు. ఓ ఇది రమ్మా చెట్టు పట్టుకు వచ్చినవురా దుబాయ్ అమ్మాస్ కట్ట, నాకేం అర్థం అవుతుంది.
దుబాయ్ కాదు, మస్కట్ కాదు, ఇండియా.
అంటే ఆడియన్స్ అనుకోవచ్చు నీ అమ్మ మీరు గీడిపోయి అంత ఫీల్ అవుతారు. మరి ఇదే ఎక్కువ, మరి మేము ఏదో ఒక రూమ్ నుండి పని చేసుకునేటోళ్ళం, మరి ఇట్లా అంతా మాకు ఇట్లే ఉంటుంది. అవునా మరి? అమ్మా ఇవాళ ఈయనకి కిరాయి వచ్చినట్లేదు, ఈడు నన్ను తిప్పడానికి వచ్చిండు, తీసుకొచ్చిండు. కానీ ఆర్మూర్కి వచ్చినాం, ఘోరంగా ఆకలి అవుతుంది. ఎట్లా చేసుడు అంటే ఇక ఆర్మూర్ కాడ ఆపిండు మనోజ్ గాడు. మామ ఏమైనా తిందాం ఆగు అని చెప్పి అంటే ఇలా వచ్చినాం. ఈ బిర్యానీ సెంటర్ ఉన్నట్టుంది, ఇలా వచ్చినాం. ఏం తిందాంరా బిర్యానీ రోటీ అంటే రోటీ తిందాం, ఇక రోజు కౌసే అవుతుంది. సరే ఇలా రోటీ తిందాం, రోటీ చెప్పరా అని చెప్పిన. మనోడు ఆడ ఆర్డర్ ఇస్తాను.
అయ్యన్నా.
అంతలో మనం దీని లోపల అదే మన జీవితాలు అయితేనా ఇద్దరం తిందాం ప్లేటు. వేసుకోరా, వేసుకో, రైస్ వేసుకోవాలి.
నేను వేసుకోలేదు, నేను తిను.
తినరా, మస్తు పర్లేదు, సూపర్.
ఎట్లుంది?
గోడం కాడ లేట్ అయింది బాబు. కేసీఆర్ వచ్చిండు వాడా, ఆ నిర్మల్లో బస్సులు అడ్డ పెట్టిర్రు. అమ్మతోడే పుండు పుండు అయింది. ఇక నిర్మల్ పోయి ఇవాళ ఇంటికి వచ్చే వరకు జబ్బలు కాలు చేతులు అన్ని పుండు పుండు అయింది వ్యవస్థ. మనోజ్ గడ దెబ్బ కాడ పోయి నిల్చున్నాడు. ఏందిరా నైట్ అంతా భరత్ చేసినా కానీ నాకు గిన్నె నొప్పులు రాలే అంటాడు. దెబ్బ చాలా దించిరావి. ఇగో ఇది మనోజ్ గాని వాళ్ళ ఇల్లు. ఆ ఇల్లు గురించే ఇప్పుడు వాళ్ళకి బాత్రూంలోకి టైల్స్ కావాలని మనం నిర్మల్ పోవడం అయింది. అవరా మనది ఎన్నింటికైనా 10టికైనా 10టికి పోయిన వాళ్ళం.
10కి వెళ్ళాం.
మా అమ్మ తల్లి ఇంటికి వచ్చే వరకు 6 అయింది, 6 అవుతుంది ఇప్పుడు. మరి గంతగానం ఏం చేసిర్రు బ్రో అంటే ఏం చేయలేదు, జర్నీ. అక్కడ ఎన్నింటికి పోయినాం నిర్మల్ ఎన్నింటికి ఉన్నాం? ఒకటే కరెక్ట్ ఒకటికి నిర్మల్లో ఉన్నాం.
ఒకటి
నిర్మల్లో ఆడ ఒక గంట అయింది, గంట గంటన్నర వేసుకో. ఇక గోధుమ కాడికి ఆడ టైల్స్ అవన్నీ వేసుకునే వరకు గంటన్నర.
2ంటికి వెళ్ళామంటే ఇగో ఇప్పటిదాకా జర్నీ చేసి ఇప్పుడే దిగినాం.
రెండింటికి వెళ్తే
ఇగో ఇట్లా ఉన్నాం.
ఇక వ్యవస్థ ఎవ్వతాడు ఘోరం.
ఇక వ్యవస్థ అవస్థ పాలైంది.
అటు రూటు తెలియని పోతే గిట్టుంటుంది వ్యవస్థ. అంటే వాస్తవానికి ఎక్కడో తప్పిదారి జరిగింది. మేము రిటర్న్ వచ్చినా కానీ ఎప్పుడు వచ్చేటోళ్ళం. అవరా ఫస్ట్ మనం పోయినట్టు వస్తే ఈ ఏది ఆర్మూర్ మీదకి వెళ్ళి వచ్చినా
ఇప్పుడు రాంగ 6 అప్పుడు ఖానాపూర్ నుంచి వచ్చే వరకు ఎప్పుడు అవుతుండే
ఎప్పుడు వద్దుండే ఖానాపూరు అది ఇది రైకలు అట్లా వస్తే తొందరగా వస్తుండే. కానీ ఆర్మూరు నుంచి వద్దామని చెప్పి అట్లా వస్తే దూలనా దూలనా ఈపులన్నీ మంట ఆడుతున్నాయి నాకు నడిపి.
దూరం తీరిపోయింది.
సో ఇగో ఇది ఫ్రెండ్స్ మన వీడియో మొత్తం ఇవాళ గట్లుంది. ఇగో ఇంత పోతే అవు మనసు గిట్టే నీ.
ఏం చేద్దాం అట్లా
సో ఇది ఫ్రెండ్స్ మన వీడియో. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని, ఆ నాలుగు కూడా తిరుగుతలేదు ఇక. సబ్స్క్రైబ్ చేసుకొని అయిపోయింది ఇక, అంత అట్టుదే డొల్ల అన్నట్టు.
అయిపోయింది, అలసిపోయినాం.
ఇట్లే మమ్మల్ని సపోర్ట్ చేసి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తి కోరుకుంటూ టాటా, బాయ్ బాయ్.